Hi hello everyone, welcome back to our YouTube channel Rishadhvik Tej vlogs. ఈరోజు స్పెషల్, మీ ఇంట్లోకి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ లేదా మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే చాలా ఈజీగా చేసుకునే ఈ స్వీట్ పూరి. ఈ స్వీట్ పూరి పైన క్రంచీగా లోపల జ్యూసీగా అండ్ తింటుంటుంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ స్వీట్ పూరి చేసుకోవడానికి మనకు కేవలం ఒక 20 to 25 minutes పడుతుంది. పైన క్రంచీగా లోపల జ్యూసీగా ఉండే ఈ స్వీట్ పూరి ఎలా చేయాలో చెప్తాను. రెసిపీ మీరు కూడా చూసేయండి అండ్ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఈ స్వీట్ పూరి కోసం చక్కెర పాకం అయితే రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులోనికి 1.5 కప్పుల వరకు చక్కెరని వేసుకోవాలి. అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ని కూడా వేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లోనే షుగర్ కరిగేంత వరకు మరిగించుకోవాలి. మనకు ఈ పాకం అనేది మనం అచ్చం గులాబ్ జాము పాకం ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ప్రిపేర్ చేసుకోవాలి. మరీ లేత పాకం కాకుండా తీగ పాకం కాకుండా ఒక 5 to 10 minutes తర్వాత పాకం అనేది ఇలా మరుగుతూ ఉంటుంది. దీన్ని కొంచెం తీసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పాకం అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అంటే మరీ తీగ పాకం కాకుండా మరీ లేత పాకం కాకుండా మనం గులాబ్ జామున్ పాకంకి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ప్రిపేర్ చేసుకోవాలి. పాకం అనేది ఇలా మరిగిపోయింది. ఇప్పుడు ఇందులోనికి హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోనికి 1.5 కప్పుల వరకు మైదాని తీసుకోవాలి. ఈ మైదా నేను ఆల్రెడీ జల్లించి తీసుకున్నానండి. కావాలంటే మీరు మరియు ఒకసారి జల్లించి తీసుకోండి. ఇలా 1.5 కప్పుల మైదా తీసుకున్న తర్వాత ఇందులోనికి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల కరిగించిన నెయ్యిని కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. లేదా మీరు వేడివేడి నూనెనైనా కూడా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఇలా నెయ్యిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా పిండిని బ్రెడ్ పౌడర్ లాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పిండిని కొంచెం తీసుకొని మనం ముద్ద చేస్తే ముద్ద అయ్యేలాగా పిండి అనేది కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి అనేది మనకి ఇలా ముద్ద చేస్తే ముద్ద అయ్యేలాగా పిండి అనేది రెడీ అయిపోయింది. ఇలా పిండినంతా కలుపుకున్న తర్వాత ఇందులోనికి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా అయితే రెడీ చేసుకు కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మనం చపాతీ పిండి గట్టిగా కలుపుకుంటాం కదా, అదే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పైన కొద్దిగా ఆయిల్ని కూడా అప్లై చేసుకొని పిండిని ఒక 10 to 15 minutes వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఒక 10 to 15 minutes తర్వాత పిండి అనేది ఇలా చాలా చక్కగా నానిపోతుంది. ఇప్పుడు మనం పిండిని కూడా అంతా తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా మనకు వీలైనన్ని బాల్స్ లాగా చిన్న చిన్నగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను చేస్తున్న పిండికి నాకు ఒక 5 to 6 balls అనేది వచ్చాయి. ఇలా చేసుకున్న తర్వాత ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని కింద పిండిని వేసుకొని మనం చపాతీ ఎలా అయితే చేసుకుంటామో అదే విధంగా చేసుకోవాలి.
అండ్ ఈ చపాతీస్ చేసుకునేటప్పుడు మరీ పల్చగా అంటే బాగా పల్చగా చేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా బాగా పల్చగా చేసుకోవాలి. మనం చపాతీలని ఎంత పల్చగా చేసుకుంటే మనకి స్వీట్ పూరీలు అనేవి పొరలు పొరలుగా అంత బాగా వస్తాయి. ఇలా చపాతీలను అన్నింటినీ చేసుకున్న తర్వాత ఒక్కొక్క చపాతీని తీసుకొని అందులోనికి పైన ఆయిల్ కానీ లేదా కరిగించిన నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి. ఇలా ఈవెన్గా చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన పొడిపిండిని చల్లించుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఇలా పొడిపిండిని కూడా చల్లుకున్న తర్వాత మళ్ళీ ఒక చపాతీని ఈ చపాతీ పైన వేసుకొని మళ్ళీ సేమ్ అదే రిపీట్ చేయాలి. కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని మళ్ళీ తర్వాత కొద్దిగా పొడిపిండిని కూడా అప్లై చేసుకొని ఇలా ఉన్న చపాతీలన్నింటినీ ఇలా ఒకదాని మీద ఒకటి ఇలా వేస్తూ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీలను అన్నింటినీ ఇలా రోల్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అదే విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా మనం రోల్ చేస్తున్నప్పుడు ఎక్కడా కూడా ఎయిర్ గ్యాప్స్ అనేవి లేవు. ఇలా రోల్ చేసుకోవాలి. లాస్ట్కి చివరన అంచున కొద్దిగా వాటర్ని కానీ తడించేసుకొని ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనం ఏదైనా నైఫ్తో కానీ లేదంటే ఏదైనా పిజ్జా కట్టర్తో కానీ ఒక్కొక్క ఇంచు వచ్చే అంత మందంలాగా వీటిని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క 1 ఇంచ్ వచ్చేంత వరకు మందంతో మనం కట్ చేసుకోవాలి. ఇలా పీసెస్ని అన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పూరీని తీసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలోనికి చేయి పెట్టి ప్రెస్ చేసుకోవాలి. మరీ గట్టిగా ప్రెస్ చేయొద్దండి, కొంచెం నెమ్మదిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత చపాతీ కర్రతోటి ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తూ పూరీలాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకోవడం వల్ల మనకి లోపల ఉన్న లేయర్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తాయి. ఇలా పూరీలను అన్నింటినీ ఇదే ప్రాసెస్లో చేసుకున్న తర్వాత ఒక్కొక్క పూరీని ఒక్కొక్క ప్లేట్లోనికి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నెని తీసుకొని అందులోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పూరీలను కూడా ఈ మరుగుతున్న ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఇలా మనం వీటిని ఫ్రై చేస్తున్నప్పుడు హై ఫ్లేమ్ మీద కాకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల లోపల వరకు కూడా బాగా కాలి మనం తింటున్నప్పుడు పిండి పిండిగా కాకుండా చాలా బాగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లోనే వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక్కొక్క దానిగా తీసుకొని వేరే ఒక గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, పూరీలు లోపల ఉన్న లేయర్స్ అనేవి ఎంత బాగా కనబడుతున్నాయో. అదేవిధంగా మిగిలిన పూరీలన్నింటిని కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకో. ఇలా పూరీలన్నింటినీ ఇదే మీడియం ఫ్లేమ్లోనే వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోనికి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ చక్కెర పానకంలోనికి ఒక్కొక్క పూరీని వేస్తూ అందులోనికి పాకం వెళ్ళేటట్టు ఒక 2-3 నిమిషాలు ఉంచి తీసేస్తే సరిపోతుంది. ఇలా పూరీలు అనేటివి ఈ చక్కెర పాకంలో 2-3 నిమిషాలు ఉంచి తీసేసిన తర్వాత వేరొక ప్లేట్లోనికి సర్వ్ చేసుకోవాలి. ఇదే విధంగా పూరీలన్నింటిని కూడా పాకంలోనికి వేస్తూ ఒక 2 నుండి 3 నిమిషాలు ఉంచి తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. అండ్ అచ్చం స్వీట్ షాప్లో లాగా చేసుకున్నట్టు మనకి ఈ స్వీట్ పూరి అయితే రెడీ అయిపోయింది. పైన క్రంచీగా లోపల జ్యూసీగా ఉండే ఈ స్వీట్ పూరి అయితే రెడీ అయిపోయింది. వీటిని మీరు ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ లేదా మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. And please subscribe to my channel. And thanks for watching. Thank you.